ప్రతి మహిళ ఆర్థిక ప్రగతి సాధించాలని మాజీ సర్పంచ్ కంకణాల విజయేందర్ రెడ్డి సూచించారు. karimnagar జిల్లా గంగాధర మండలం గట్టుబుత్కూరు గ్రామంలో ఫాతిమా నగర్ అడరేషన్ సొసైటీ karimnagar వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని మాజీ వైస్ ఎంపీపీ కంకణాల రాజగోపాల్ రెడ్డితో కలిసి మాజీ సర్పంచ్ కంకణాల విజేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరి జీవితంలో అనేక సమస్యలు ఉంటాయని, వాటిని అధిగమించి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు, గ్రామస్తులు, మహిళలు, సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
అది మా సోదరిమణి మంగ వాళ్ళది, మా ఫ్రెండే అతను. అయితే వాళ్ళు డైరెక్ట్ మిషన్ తీసుకొచ్చి పెట్టిర్రు. అయినా కూడా కుట్టడానికే ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు మహిళలు. ఈ మిషన్ మీద డిజైన్స్ ఎన్నున్నా కూడా దానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపెట్టారు. ఎందుకో మరి అది మీకే అంటే కుట్టడానికే ఎక్కువ వాల్యూ ఉన్నది కాబట్టి కుట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఏ చిన్న డిజైన్ కుట్టినా కూడా 1000 నుంచి వెళ్ళి దాదాపు ఇప్పుడు వైఎస్ఎంపీ పేపర్ 25,000 వరకు ఉన్నది ఒక్కొక్క దానికి కుట్టడానికి కాస్ట్, బ్లౌజ్ కాస్ట్ అవన్నీ డిజైన్ కోసం. కావున ప్రతి ఒక్కరు ఇది నేర్చుకోవడం వల్ల తప్పేం లేదు. ఏదో అన్ని మిషన్స్ వచ్చినా కూడా ఎవరు మిషన్ దానికి పోవడానికి లేదు, కుట్టడానికే మరీ కుట్టించుకోవడానికి ఎక్కువ మంది ముందుకు వస్తారు. కావున ఈ మిషన్లు వచ్చినాయని ఏదో కంప్యూటర్ వర్క్ అని కంప్యూటర్ వర్క్ కూడా ఇస్తున్నారు, కానీ తక్కువ. ఇప్పుడు 10 మంది కంప్యూటర్ వర్క్ పోతే 20 మంది కుట్టడానికే ఇస్తున్నారు. ఎందుకంటే మంచిగా ఉంటుంది కుట్టడం వల్ల, దారం కూడా స్టాండర్డ్ గా ప్రతి డిజైన్ కూడా నీట్ గా కుడతారు మన కళ్ళతోటి. కాబట్టి మిషన్ అంటే ఒకసారి డిజైన్ చేసి దాని మీద పెట్టామంటే అదే ఆటోమేటిక్ గా అయిపోతుంది. అయిపోయిన తర్వాతనే దాన్ని తీసి మళ్ళీ పక్కకి ఇచ్చి మేము మళ్ళీ స్టిచ్చింగ్ వాళ్ళకి ఇచ్చేస్తారు. కానీ అల్లికలు చేయడం వల్లనే, మహిళలు కుట్టడం వల్లనే ఇదే క్వాలిటీ ఉంటుంది అని చెప్పి దీనిలో బాగా కాస్ట్ కూడా ఎక్కువ ఉన్నది కాబట్టి కుట్టు మిషన్ అనేది ఇప్పుడు.
ఇక్కడ వచ్చినప్పుడే నాకు అర్థమైంది పిల్లలు, టీచర్లు ఎంత క్రియేటివ్గా ఉన్నారని. ఈ మీ ఆర్ట్ చూసినప్పుడే అర్థం అవుతుంది మీలోనే చాలా టాలెంట్ ఉందని. ఆ టాలెంట్ ఇంకా మీరు పెంచుకోవాలి. మీరందరూ మీ కాళ్ళ మీద నిలబడి జీవితం ముందుకు సాగాలని మేము కోరుతున్నాం. మన జీవితంలో ప్రాబ్లమ్స్ ఎవరికైనా వస్తాయి కదా, ఎవరి జీవితంలోనే ప్రాబ్లమ్స్ ఉంది. కానీ ఆ ప్రాబ్లమ్స్ లో మనం ఎప్పుడూ కూలిపోకుండా ముందు చూపు ఉండాలి. నేను ఇది సాధిస్తా, ఎందుకంటే మహిళా శక్తి గొప్ప శక్తి అని మనం ఎప్పుడు చెప్తాం కదా, మనమే చూపించాలి మహిళా శక్తి గొప్ప శక్తి అని. మన జీవితం ద్వారానే చూపించాలి. ప్రాబ్లమ్స్ ఎదుర్కొని ముందుకు పోవాలి. అందరూ పైకి రావాలి, సొంతంగా ఏదైనా పని నేర్చుకొని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోనే ముందుకు రావాలి. మీ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి.